అనుకున్నంత అయింది. తెలంగాణ అన్ని విధాలుగా ఆగమవుతున్నటువంటి సందర్భంలో వరదపోటు మరోసారి జనాలకు పెద్ద గుదిబండగా మారింది. భారీ వరదల కారణంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలు నీటిమయమై పూర్తి స్థాయిలో జలదిగ్బంధంలో కొట్టుమిట్టాడుతున్నాయి. ఆదుకోవాల్సిన ప్రభుత్వం, చేయూతనందించాల్సిన కేంద్ర ప్రభుత్వం అలసత్వం వల్ల ఈరోజు తెలంగాణ అంతా ఆగమైపోతూ ఉంది. నిన్న కురిసినటువంటి భారీ వర్షాలకు kamareddy నియోజకవర్గ కేంద్రం అయినటువంటి ఆ ప్రాంతం పూర్తి స్థాయిలో మొదటి అంతస్తు వరకు నీళ్లు నిలిచి ఈరోజు వరద బారిన పడి అసలు గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి. ఇలాంటి సందర్భాల్లో ఆదుకోవాల్సిన ప్రభుత్వాలు మాత్రం మీనామేషాలు లెక్కబెడుతూ తమ పార్టీ కోసం, అసలు తెలంగాణకు సంబంధం లేని అంశాల కోసం ఈరోజు బీహార్ రాష్ట్రంలో పర్యటనలు చేస్తూ ఉంది. అక్కడ గెలిచి మాయమాటలతో గెలిచినటువంటి బీజేపీ ప్రజాప్రతినిధి కనీసం పత్తా లేకుండా పోయి ఈరోజు kamareddy ప్రజల్ని ఎక్కడికక్కడ వదిలేసినటువంటి పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో ముందస్తుగా ఏదైతే ముందు చూపు లేకపోవడం, భారీ వరదలను ఎలా తట్టుకోవాలి అనే అంశానికి సంబంధించిన దాని మీద ఇప్పటికి కూడా ఒక సమీక్ష నిర్వహించకపోవడం ఈ ప్రభుత్వం చేసినటువంటి భారీ తప్పు. ఇలాంటి ప్రభుత్వం హయాంలో తెలంగాణ రాష్ట్రం ఎంత ఆగమవుతుందో మనం చూస్తూ ఉన్నాం. ఈ వరదలు దానికి ఒక కనువిప్పుగా మారుతూ ఉంటాయి. ఓవైపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాల్లో చిక్కుకున్నటువంటి ప్రజలు ఆక్రందనలు వినని ఈ ప్రభుత్వ సీఎం ఒలింపిక్సే ముఖ్యమంటూ ఈరోజు బిగ్ షాట్లతో చాలామంది సెలబ్రిటీలతో ఈరోజు సమీక్షలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. ఇక ఎప్పుడైనా కూడా మేము సొంత పైసలతో నియోజకవర్గాల మమ్మల్ని గెలిపించిన ప్రజల్ని ఆదుకుంటామని చెప్పినటువంటి బీజేపీ ప్రజాప్రతినిధులు వరద సహాయం చేయకుండా ఈరోజు మార్వాడీల సంక్షేమమే ముఖ్యం మాకంటూ కూడా వాళ్ళు ఇక్కడ కేంద్ర కార్యాలయాలలో కూర్చొని ప్రకటనలు ఇస్తున్నటువంటి పరిస్థితి. ఓవైపు తెలంగాణ వ్యాప్తంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, ఇతర రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో కూడా లోతట్టు ప్రాంతాలైనటువంటి కొన్ని నగరాలకు నగరాలే ఈరోజు జలదిగ్బంధంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మరికొద్ది రోజుల్లో కూడా భారీ వర్షాలు పడే సూచనలు ఉన్నాయని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ హెచ్చరికలను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం సీరియస్గా తీసుకోవడం లేదు. తీసుకోలేకపోవడం కదా, కనీసం వాళ్ళ సంక్షేమానికి వాళ్ళకి ఆదుకునేందుకు, లేకపోతే వాళ్ళ నా వరద ఉధృతి నుంచి కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు కూడా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు చేపట్టకపోవడం దారుణం. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి కొన్ని భారీ వర్షాల నేపథ్యంలో కూడా ఇప్పటికే జిల్లా కలెక్టర్లు లేకపోతే జిల్లా యంత్రాంగం అంతా కూడా దాన్ని ముందస్తుగా పసిగట్టలేకపోవడం, లోతట్టు ప్రాంతాల ప్రజల్ని వాళ్ళ సురక్షిత ప్రాంతాలకు తరలించకపోవడంతో ఈరోజు మొదటి అంతస్తుల్లో ఉన్నటువంటి ప్రజలు మొదటి అంతస్తు వరకు కూడా నీళ్లు ఈరోజు పెల్లుబుకు పైకి వస్తుంటే ప్రాణాలు అరచేత పెట్టుకొని ఈరోజు ప్రజలందరూ కూడా ఆదుకోండి మహాప్రభు, మమ్మల్ని ఆదుకోండి అని చెప్పేసి కూడా వాళ్ళు మొత్తుకుంటున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే కనీసం రాష్ట్ర ప్రభుత్వం అవగాహన లేనితనం, రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఒక ప్రణాళిక లేకపోవడం, రాష్ట్ర ప్రభుత్వం అసలు ఈ వరద ఉధృతిని ఏ విధంగా అసలు అడ్డుకోవాలనే ఒక ప్రణాళికను రూపొందించుకోకపోవడం కూడా మనం చూసాం. గతంలో ఖమ్మంలో జరిగినటువంటి వరద బీభత్సం వల్ల ఎంతమంది నిరాశ్రయులయ్యారో, ఎంతమంది గూడు లేని పక్షులయ్యారో మనం చూసాం. కానీ అలాంటి ఒక భారీ వరద నుంచి కూడా ఏమాత్రం పాఠం నేర్చుకొని కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ యథావిధిగా ఈ పరిపాలన చేతగాకుండా ఎక్కడెక్కడో హెలికాప్టర్లు అంటూ తిరగడం వల్ల ఈరోజు మళ్ళీ వరద తెలంగాణను ముంచెత్తింది. ముంతెచ్చడంతో పాటు ఎంతోమంది నిరాశ్రయులను చేసింది. ఈరోజు పొంగి పొర్లుతున్న వాగుల్లో కల్వర్ట్లు కూలిపోతుండడంతో ఎక్కడికక్కడ కార్లు ఈరోజు వరదల్లో కూడా తేలిపోతున్నటువంటి పరిస్థితి. కొంతమంది బైకులకు సంబంధించినటువంటి వాహనదారులు ఈరోజు వరదల్లో కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి. మరికొంతమంది ఇండ్లల్లో భారీ వరద నీటిలో చిక్కుకొని ప్రాణాలు విడుస్తున్నటువంటి పరిస్థితి. ఇంత జరుగుతున్న రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి చర్యలు లేకపోవడం, రక్షణ చర్యలు తీసుకోకపోవడం కూడా చూస్తున్నాం. అటు సహాయక చర్యల్లో ముందుంటామని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి బీజేపీ ప్రజాప్రతినిధులు కూడా కనీసం పట్టించుకోకపోవడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు భారీ వర్షాలకు ప్రజానికమంతా కూడా అతలాకుతలమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోని మరికొద్ది రోజుల్లో ఈ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా మనకు వార్తలు వస్తున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం, ఇటు యంత్రాంగం కూడా కరెక్ట్ టైంలో ఆ కల్వర్టుకు సంబంధించి అయితేనేందో, లేకపోతే వాగులకు సంబంధించి అయితేనేందో, లేకపోతే కాలువలకు సంబంధించి అయితేనేందో కూడా అక్కడ సహాయక చర్యలు చేపట్టకపోవడం వల్ల సాధారణ ప్రజానికం ప్రాణాలు విడుస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే కూడా తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు, తెలంగాణ రాష్ట్రానికి ఎవరు శ్రీరామ రక్ష కూడా అనేది ఈ విధానం వల్ల, ఈ వరదలు వచ్చినటువంటి సందర్భాల వల్ల, లేకపోతే జనాలకు ఆపద వచ్చినప్పుడు ఖచ్చితంగా జనాలకు తెలుస్తూ ఉంది. ఏదేమైనా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి ఈ భారీ వర్షాల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఒలింపిక్స్ అంటూ లేకపోతే ఇంకేదో ఇంకేదో సమీక్షలంటూ మీనా మేషాలు లెక్క పెట్టకుండా కనీసం రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి అయితేనేంది, లేకపోతే వరద బాధితులను ఆదుకునే దాని మీద ప్రత్యేక దృష్టి సారించాలని చెప్పేసి కూడా ఇటు ప్రతిపక్షాలు అయితే కూడా గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రజానీకానికి సంబంధించి వరదల్లో చిక్కున్నటువంటి బాధితులు అయితేనేంది, వాళ్ళు పెడుతున్నటువంటి వీడియోలు ఈరోజు సోషల్ మీడియాలో ఇంత వైరల్ అయినా కూడా కనీసం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం, అటు సహాయం చేయాల్సిన కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క వరదల్ని సరిగ్గా అంచనా వేయకపోవడం, వాళ్ళ నుంచి కూడా సహాయక చర్యలు చేపట్టకపోవడం వల్ల kamareddy, అలాగే నిజామాబాద్, అలాగే సిద్దిపేట లాంటి కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే జలదిగ్బంధంలో కూడా ప్రజలందరూ కూడా చిక్కుకున్నారు. వాళ్ళని కూడా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎప్పటికప్పుడు వీలైతే తొందరగా సహాయక చర్యలు చేపట్టి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి కనీసం కూడు గుడ్డ అందించాల్సిన అవసరం ఉంటుంది. లేని పక్షంలో కూడా వరద బీభత్సం సృష్టించినటువంటి ప్రాంతాల్లో కొద్ది రోజుల్లో వ్యాధి ప్రబలే అవకాశం ఉంటుంది. ఆ వ్యాధి ప్రబలిన తర్వాత కూడా అక్కడి ప్రజల ఆరోగ్య పరిస్థితులు కూడా అత్యంత క్షీణించే అవకాశం ఉండడంతో రాష్ట్ర ప్రభుత్వం వీలైనంత త్వరగా ఈ యొక్క వరద బాధితుల్ని ఆదుకోవాలి. వరదకు సంబంధించిన దానికి ఎప్పటికప్పుడు అంచనా వేసి ప్రభుత్వ యంత్రాంగాన్ని కొంచెం ఎప్పటికప్పుడు కూడా మోటివేట్ చేస్తూ ఆ యొక్క వరద బాధితులకు సంబంధించిన దాంట్లో వాళ్ళని సహాయ చర్యలు చేపట్టి సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పేసి కూడా వరద బాధితులు వారి యొక్క సెల్ ఫోన్లలో ఈరోజు సోషల్ మీడియా వేదికగా కూడా ఇస్తున్నారు. ప్రజాప్రతినిధులను వేడుకుంటున్నారు, మమ్మల్ని ఆదుకోమని చెప్పేసి కూడా అభ్యర్థిస్తున్నారు. ఈ నేపథ్యంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం మీనామేషాలు లెక్క పెట్టకుండా ఎలాంటి అలసత్వం కూడా చూపించకుండా తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో కూడా మరికొన్ని ప్రాణ నష్టం జరగకుండా, మరికొంత ఆస్తి నష్టం జరగకుండా, ఇంకొంచెం మంది వ్యాధుల బారిన పడకుండా ఖచ్చితంగా కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.